హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Already thumbnail చూసారు కదా, ఈరోజు కూడా మదీనా నుంచి ఒక మంచి శారీ స్టోర్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. నేను ఫస్ట్ టైం ఈ స్టోర్కి రావడం. కలెక్షన్ చాలా బాగుంది. అండ్ హోల్సేల్గా మీరు శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, లేదంటే ఆల్రెడీ శారీస్ బిజినెస్లో ఉన్నా కూడా మీకు ఈ స్టోర్ అనేది చాలా యూజ్ అవుతుంది. సో ప్రజెంట్ వచ్చేసి మనం BHARATH SILKS & SAREESకి అయితే వచ్చేసామండి. ఈ స్టోర్ మనకి మదీనాలోని షాదాబ్ హోటల్కి బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఇక్కడ పక్కనే అసోసియేషన్ బిల్డింగ్ ఉంటుంది. జస్ట్ బిల్డింగ్ పక్కనే స్టోర్ అయితే ఉంటుంది. చాలా ఓల్డ్ స్టోర్ అండ్ మంచి కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఈరోజు వీడియోలో మీకు ఈ కలెక్షన్ అంతా షేర్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్ ప్రైజెస్ కాకుండా అప్రాక్సిమేట్ ప్రైజెస్ చెప్తానండి. ఎందుకంటే ప్రైజెస్ రివీల్ చేస్తే మళ్ళీ బిజినెస్ చేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అప్రాక్సిమేట్ ప్రైజెస్ చెప్తాను. అండ్ కలెక్షన్ అంతా కూడా చాలా చాలా బాగుంది. స్టోర్కి సంబంధించిన location, address and contact numbers అన్నీ కూడా వీడియో పైన డిస్ప్లే చేశాను. అడ్రస్, లొకేషన్ ఏమో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తుంది. తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. వీడియోలో జస్ట్ ఒక 1% షేర్ చేస్తున్నాను. స్టోర్ చాలా పెద్దగా ఉంటుంది. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి కలెక్షన్ అంతా చూడొచ్చు. ఈ శారీస్ అన్నీ కూడా ఒక్కొక్కటి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తూ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
BHARATH SILKS & SAREES వాళ్ళకి మదీనాలోనే ఇంకొక బ్రాంచ్ కూడా ఉందండి. సో ఆ బ్రాంచ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు ఏ బ్రాంచ్ అయినా విజిట్ చేయొచ్చు.
ఈరోజు వీడియోలో మీకు సెమీ పట్టు శారీ షేర్ చేస్తున్నానండి. ఇవి బడ్జెట్ మనకి 550 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. స్టోర్లో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇది ఇలా సెట్ ఉంటుంది. మనకు ఒక 6 పీస్ కలర్ చార్ట్ వస్తుందన్నమాట. మీరు హోల్సేల్గా తీసుకుంటే సెట్ వైజ్ తీసుకోవాలి ఏ శారీస్ అయినా కూడా. స్టోర్ విజిట్ చేస్తే కనుక మీకు సింగిల్ పీస్ తీసుకునే ఆప్షన్ కూడా ఉంటుందండి. ఇదిగోండి, ఇట్లా 6 పీస్ సెట్ వస్తుంది, 5 పీస్ సెట్ వస్తుంది. సెట్ తీసుకోవాలి. దీంట్లో కలర్ ఆప్షన్స్. ఇక్కడ బడ్జెట్ మనకి 550 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈరోజు వీడియోలో మనం 550 రూపీస్ బడ్జెట్ నుంచి 2000 బిలో బడ్జెట్లో ఉండే శారీస్ అన్ని కూడా షేర్ చేస్తున్నాం. సెమీ పట్టులోనే మనం ఇంతకుముందు ప్లెయిన్ శారీ వచ్చేసి బార్డర్ హైలైట్ అయ్యే శారీస్ చూసాం కదా అండి. ఇవి వచ్చేసి కంప్లీట్ శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ఇలా కింద మనకి కంచి స్టైల్లో బార్డర్ వస్తుందండి. ప్రైస్ చెప్తే అయితే షాక్ అవుతారు అసలు. ఇవి 800 బిలోలోనే వస్తాయి. ఇంకా చాలా తక్కువ ప్రైస్, కానీ నేను ప్రైస్ రివీల్ చేయట్లేదు. మీరు ఒకసారి స్టోర్కి వస్తే కలెక్షన్ చూడొచ్చండి. ఇదిగోండి.
ప్రతిసారి మీకు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటాయి. కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్తో వస్తాయి మనకి ఇవి.
ఓకే. ఈ వీవింగ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం వస్తుందా?
కంప్లీట్ శారీ ఆల్ ఓవర్ డిజైన్స్ ఉంటాయి.
ఈ బార్డర్ స్టైల్లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ వస్తాయి, Blouse Contrast.
Okay, light weight saris అండి. మళ్ళీ ఇవి సింపుల్గా ఉన్నాయి. మీరు బిజినెస్ పర్పస్ తీసుకెళ్ళాలి అనుకుంటే కనుక ఇది బెస్ట్ టైం. శ్రావణ మాసం మనకి ఇప్పుడు కార్తీక మాసంలో అన్నీ కూడా పెళ్ళిళ్ళు ఉంటాయి కాబట్టి చక్కగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, లేదంటే ఆల్రెడీ బిజినెస్లో ఉన్నా కూడా ఈ పట్టు శారీస్ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. ఏదైనా శారీ మీకు నచ్చితే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, జస్ట్ ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎగ్జాక్ట్ ప్రైస్ వస్తుంది. అండ్ ఆన్లైన్ కొరియర్ సర్వీస్ కూడా ఉందండి. మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఆన్లైన్లో మీకు కొరియర్ చేసిస్తారు.
అండ్ ఇది వచ్చేసి కంప్లీట్లీ సిల్వర్ పట్టు వస్తుంది. లైట్ వెయిట్ పేస్టల్ కలర్స్తో వస్తాయి.
కంప్లీట్ శారీ లాస్ట్ వరకు ఆల్ ఓవర్ డిజైన్తో వస్తుంది మనకి. అండ్ బ్లౌజ్ కూడా మనకి దీంట్లో జకాట్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ కూడా వెయిట్లెస్ శారీ ఉంటాయి ఇవి.
ఓకే, కంప్లీట్గా శారీస్ అన్నీ వెయిట్లెస్ ఉన్నాయండి. అండ్ ఈ శారీస్లో మనకి సిల్వర్ జరీ అనేది ఎక్కువగా హైలైట్ అవుతుంది. అండ్ బార్డర్స్ కూడా మీరు చూసుకుంటే చిన్న బార్డర్స్, డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క డిజైన్లో ఉంది. ప్రైజెస్ ఇవి కూడా ఆల్మోస్ట్ 800 బిలోలోనే వస్తాయి మీకు. సింగిల్ శారీ నచ్చినా కూడా మీరు స్టోర్కి వచ్చి చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
11 to 8 లోపు ఉంటుంది మనకి షాప్ టైమింగ్.
ఓకే, మార్నింగ్ 11కి స్టార్ట్ అవుతుందండి, నైట్ 8 లోపు క్లోజ్ అవుతుంది, 8 o'clockకి క్లోజ్ అవుతుంది. ఆ లోపు మీరు షాపింగ్కి వచ్చేసి, సో మీరు ఒకవేళ సండే రోజు స్టోర్ విజిట్కి రావాలి అనుకుంటే కనుక ఒకసారి కాల్ చేసి స్టోర్ వాళ్ళకి ఇన్ఫామ్ చేసి వచ్చేసేయండి. సో ఇవండి, ఇవి 800 బిలో బడ్జెట్లో వచ్చేస్తాయి మనకి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. ఇది కూడా చాలా బాగుంది. సో మీరు లెహంగాస్ అట్లా డిజైన్ చేసుకోవాలి అనుకున్న బొటిక్స్ వాళ్ళకి కూడా ఈ శారీస్ చాలా యూజ్ అవుతాయి. ఎందుకంటే బడ్జెట్ చాలా 800 బిలోలోనే వస్తుంది. సో మీరు దీనికి బ్లౌజ్ అండ్ దుపట్టా కస్టమైజ్ చేసుకుంటే కనుక డబుల్ ప్రైస్కి సేల్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్, చాలా బ్రైట్ కలర్స్ బాగున్నాయి.
అండ్ శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
జరీ కూడా మంచి కాపర్ వీవింగ్ వచ్చింది, డిఫరెంట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా మీరు క్లోజప్లో చూడొచ్చు, మంచి ఫ్యాబ్రిక్. 800 బిలో బడ్జెట్లో వస్తుందండి. దీంట్లో డిజైన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నైనా తీసుకోవచ్చా అండి? 6 పీసెస్ 8 పీసెస్ అట్లా తీసుకోవాలా? ఇవి
మినిమం 4 to 5 piece తీసుకోవచ్చు వీటిలో.
తీసుకోవాలి.
డిజైన్స్ కూడా మీకు 2-3 డిజైన్స్ అయితే వస్తాయి దీంట్లో. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ గద్వాల్ దాంట్లో మనకి ఇమిటేషన్ దాంట్లో అయితే తీపిచ్చాం మనం లో ప్రైస్లో.
ఇదిగోండి ఇట్లా. ఓకే, మునియా బార్డర్స్ వచ్చాయి మళ్ళీ వీటికి. ఇదంతా కూడా మునియా డిజైన్ వచ్చింది. కంచి స్టైల్లో పెద్ద బార్డర్స్ వచ్చాయండి. ఇదేమో ఇక్కత్ స్టైల్లో వీవింగ్ వచ్చింది, కింద బార్డర్స్ వచ్చాయి ఇలా. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి. ఇంకా స్టాక్ ఉంది వీటిలో, మేము శాంపిల్కి కొన్ని పీసెస్ చూపిస్తున్నాం. మీరు స్టోర్కి వస్తే కలెక్షన్ అంతా దగ్గరుండి చూడొచ్చు.
చేస్తాం. అండ్ ఇది వచ్చేసి ఇంకో ఐటమ్, కంప్లీట్ కాపర్ పట్టు అంటారు దీన్ని. బార్డర్ ప్లస్ శారీ కూడా కాపర్తో వస్తుంది మనకి. అండ్ దీనికి వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజ్ అయితే సెల్ఫ్ వస్తుంది మనకి, సెల్ఫ్ కాంబినేషన్స్ ఇవి. కలర్ చార్ట్ కూడా 5 to 6 అయితే కాంబినేషన్స్ వస్తాయి వీటిలో.
ఓకే, కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది. ఆల్ ఓవర్ బాడీ అంతా కాపర్ వచ్చింది, బార్డర్ కూడా కాపర్ వచ్చిందండి. కొంచెం డిఫరెంట్ కాంబినేషన్. ప్రైస్ 800 బిలోనే వస్తుందండి. ఇది 800 బిలోనే వస్తుందండి.
ఇది కూడా మీకు 800 బ్లూనే ప్రైజెస్ అన్ని.
ప్రైజెస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే జస్ట్ ఒక మినిమం 5000తో మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడ 5000లోనే మీకు బోల్డ్ అంత స్టాక్ వస్తుంది.
అండ్ ఇది వచ్చేసి ఇంకొక ఐటమ్, కంప్లీట్ మనకి ప్యూర్ ధర్మవరం ఫ్యాబ్రిక్ పైన వస్తుంది. లైట్ వెయిట్ టిష్యూ ఫ్యాబ్రిక్ ఇది. చాలా soft and light weight sarees అవుతాయి ఇవి.
ఇదిగోండి
బిగ్ బార్డర్స్, కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంటాయి బార్డర్స్. అండ్ సెల్ఫ్ కూడా వస్తాయి వీటిల్లో బార్డర్స్. బిగ్ బార్డర్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ టైప్లో వస్తాయి దీంట్లో. అండ్ కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి మనకి.
ఇదిగోండి.
ప్రతి శారీకి డిజైన్ కలర్స్ అయితే చేంజ్ అవుతుంటాయి.
ఓకే, ఫ్యాబ్రిక్ సేమ్ కానీ కలర్స్ డిజైన్స్ మారుతూ ఉన్నాయండి. పెద్ద బార్డర్ వచ్చింది చూడండి. లెహంగా స్టిచ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. బడ్జెట్ ఎంత అండి ఇవి?
అండ్ ఇది వచ్చేసి మనకి 1500 బిలో నుంచే ఉంటాయి ఇవి.
1500 బిలోలో వచ్చేస్తుంది.
ఇదిగోండి.
డిజైన్స్ కూడా వీటిలో ఇంకా మీకు 10 to 15 designs వరకు వస్తాయి. మేమైతే కొన్ని చూపిస్తాం ఇప్పుడు.
ఓకే, ఇదిగోండి బార్డర్ డిజైన్స్ అన్నీ కూడా మనకి చేంజ్ అవుతున్నాయండి. ప్యాటర్న్ ఒకటే, డిజైన్స్ మారుతున్నాయి. దీంట్లో ఇవే కాకుండా ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి. వీడియో లెంత్ అవుతుందని మనం కొన్ని ఆప్షన్స్ చూపించాం. మీరు స్టోర్కి వస్తే ఇంకా కలెక్షన్ అంతా చూడొచ్చు.
అండ్ ఇది వచ్చేసి కంప్లీట్లీ టిష్యూ ఫ్యాబ్రిక్ పైన లావెండర్ అయితే వస్తుంది. కంప్లీట్ సెల్ఫ్ శారీస్ ఇవన్నీ.
ఓకే, కంప్లీట్ శారీ అంతా ఇట్లా లావెండర్లోనే ఉంటుందండి, సెల్ఫ్ కాంబినేషన్. దీనికి మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా పేరప్ చేయొచ్చు, శారీలో వచ్చిన బ్లౌజ్ అయినా పేరప్ చేయొచ్చు. డిఫరెంట్గా చాలా బాగుంటాయి. ఇవైతే ఇట్లా యూనిఫామ్ లాగా మీరు ఎన్ని కావాలన్నా మీకు దొరుకుతాయండి. ఇద్దరు సిస్టర్స్ ఉన్నా అట్లా మీరు కాంబినేషన్లో కట్టుకోవాలనుకున్నా కూడా ఇవి బెస్ట్ శారీస్. ప్రైస్ ఎంతలో వస్తాయండి ఇవి?
ఇవి కూడా మనకి 1500 బిలోనే వస్తాయి చూడండి.
1500 లోపే వచ్చేస్తాయి మనకి ఇవి.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ ఇది, చాలా సాఫ్ట్ అయితే మీకు శారీస్ ఇంకా.
కలెక్షన్ మెత్తగా లైట్ వెయిట్ ఉందండి.
అండ్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి వీటిలో.
ఇవన్నీ కావాలన్నా సప్లై చేస్తారా?
చేస్తాం మనం 100 పీస్ అయినా ఆర్డర్ చేయొచ్చు, కొంచెం టైం ఇస్తే చేయించేస్తాం అవి కూడా.
ఓకే, కొద్ది రోజులు టైం తీసుకొని చేస్తారండి. మీకు బల్క్ ఆర్డర్స్ కావాలన్నా, ఇప్పుడు వ్రతాలకి పూజలకి అట్లా కట్టుకుంటున్నారు కదా, 100 మెంబర్స్ 150 మెంబర్స్ కాంబినేషన్ అట్లా కావాలన్నా కూడా మీకు చేసిస్తారు. దీనిలోనే ఇంకొన్ని మోడల్స్ ఉన్నాయి, ఇలాంటి ప్యాటర్న్స్ అన్నమాట. కానీ ఇవి ప్రైస్ డిఫరెంట్ అండి. ఇవి ఎంత ప్రైస్లో వస్తాయి?
ఇవి అయితే 2000 వరకు వస్తాయి మనకి దీంట్లో.
2000 వరకు వస్తాయి. ఇవి ఇంకా బాగుందండి క్లాత్ అనేది, జరీ షైనింగ్ కూడా చాలా బాగుంది.
అండ్ ఇవి వచ్చేసి ప్యూర్ గోల్డ్ పల్లకి శారీస్ అంటారు దీన్ని. బార్డర్ అంతా పల్లకి బార్డర్ వస్తుంది దాంట్లో.
ఓకే, శారీ పళ్ళుకి మీరు చూడొచ్చు దగ్గర నుంచి పళ్ళకి డిజైన్ వస్తుందండి. ప్యూర్ మనకి 30-40 థౌజండ్ ప్రైస్లో వచ్చే శారీస్లో ఉండే డిజైన్ అన్నమాట అది. సో మనకి లో బడ్జెట్లో కస్టమైజ్ చేశారు ఇలా, అందరూ అఫోర్డ్ చేసే రేంజ్లో 2000 బడ్జెట్లో వస్తాయి ఇవి మనకి. దీంట్లో ఇదిగోండి డిజైన్స్ మారుతూ ఉన్నాయి. పైన బాడీ పార్ట్ డిజైన్ మారుతుంది, కింద అన్నిటికీ కాంబినేషన్ పళ్ళకి డిజైన్ వస్తుంది. ఇవి 2000 బడ్జెట్లో వచ్చేస్తాయి మనకి.
అండ్ ఇది వచ్చేసి ఇంకొక item, complete light weight tissue fabric పైన మనకి కంచి బార్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటాయి వీటిలో.
ఓకే,
అండ్ డిజైన్స్ కూడా వీటిలో మనకు 10 to 15 నుంచి 20 డిజైన్స్ కూడా వస్తాయి. అండ్ వీటిలో అయితే కొన్నే చూపిస్తాం చూడండి.
ఇదిగోండి బార్డర్ అన్నిటికీ మంచి జరీతో హైలైట్ అవుతుందండి.
బార్డర్ కంప్లీట్ కాంట్రాస్ట్.
ఇదిగో అన్ని బ్రైట్ శారీస్, బ్రైడల్స్లో బడ్జెట్లో ట్రై చేయాలనుకున్నా ఇవి చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో, లైట్ వెయిట్లో జరీ కూడా మంచి షైనింగ్లో మంచి క్వాలిటీలో ఉన్నాయి. ప్రైస్ ఎంతలో వస్తాయండి ఇవి?
అండ్ ఇవి కూడా మనకి 2000 బిలోనే వచ్చేస్తాయి ప్రైజెస్ అన్నీ.
2000 బిలోలోనే వచ్చేస్తాయి.
బయట అయితే ప్రైజెస్ వేరే ఉంటాయి రిటైల్ ప్రైజెస్, కానీ మనమైతే హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాం.
ఓకే, స్టోర్కి వస్తే ఇప్పుడు సింగిల్ ప్రైస్ కూడా మీరు హోల్సేల్ రేట్కే ఇచ్చేస్తారు.
ఇద్దాం, రావచ్చు అట్లా కూడా.
ఇప్పుడు ఆన్లైన్లో సింగిల్ శారీ అంటే పంపిస్తారా అండి? అట్లా ఆన్లైన్లో కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందా?
పంపిస్తాం, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. కొరియర్ అని చేస్తాం. లేదు, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. కానీ మీరు ఆన్లైన్లో కూడా సింగిల్ శారీ పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మీరు చూసిన శారీస్లో మీకు ఈ శారీ నచ్చింది అనుకోండి, చక్కగా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి జస్ట్ వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇది వచ్చేసి చూడండి, ప్యూర్ సిల్వర్ పైన మనకి గోల్డ్ జరీ కూడా మిక్స్ ఉంటుంది వీటిలో. అండ్ ఇవి వచ్చేసి మనకి బ్రైడల్ పర్పస్ కూడా చాలా తీసుకుంటున్నారు. అండ్ బార్డర్ వచ్చేసి పల్లకి బార్డర్ చూడండి, కంచి బార్డర్లో పల్లకి వస్తుంది.
పళ్ళకి బార్డర్. ఓకే,
అండ్ వీటిలో కూడా డిజైన్స్ వస్తాయి మనకి, బార్డర్స్ శారీ డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి మనకి.
కంప్లీట్ పేస్టల్స్ ఇవన్నీ.
ఓకే, ప్రైస్ అండి ఇవి?
అండ్ ఇది కూడా మనకి 2000 బిలోనే ఇద్దాం హోల్సేల్ ప్రైస్.
ఓకే, 2000 బిలోనే అంట అండి. చూడండి ప్రైజెస్ అయితే వెరీ రీజనబుల్ అండ్ ట్రెండింగ్లో ఉన్న లావెండర్ కూడా. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడొచ్చు. లో బడ్జెట్ అనగానే స్టిఫ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయేమో అట్లా అనుకోకండి. ఎంత మెత్తటి ఫ్యాబ్రిక్ చూడండి. ఫ్యాబ్రిక్ ఇట్లా మెత్తగా ఉంటే మనం ప్లీట్స్ ఎట్లా పెడితే అట్లా నుంచి ఉంటుంది. అండ్ మీరు డబుల్ మార్జిన్కి సేల్ చేసుకోవచ్చు కూడా మార్కెట్లో వీటిని. ఇవి మనకి 2000 బిలో బడ్జెట్లోనే వచ్చేస్తాయి.
అండ్ ఇలా చూడండి ఇంకొక స్పెషల్ ఐటమ్ ఇది. మనకు సోషల్ మీడియాలో ఫుల్ ట్రెండింగ్ ఐటమ్స్ ఇవి.
చాలా బాగుందండి. ఓకే,
ఇది కూడా పల్లకి బార్డర్ వచ్చేసి చూడండి హెవీ శారీ అవుతుంది. ప్యాటర్న్ వచ్చేసి ఇక్కతి స్టైల్ ప్యాటర్న్ వస్తుంది చూడండి, కంప్లీట్ హెవీ శారీ.
బాగుందండి. జరీ కూడా ఇది మంచి షైనింగ్లో బాగుందండి. ప్రైస్ ఎలా ఉందండి ఇది?
అండ్ ప్రతి ఒక్క డిజైన్స్ చేంజ్ అవుతుంది. అండ్ ఇది కూడా మనకి 2000 బిలో ఇద్దాం.
2000 బిలోలోనే వచ్చేస్తుందట అండి. ఇవైతే చాలా బాగున్నాయి. జరీ క్వాలిటీ అనేది చాలా ఎలివేట్ అవుతూ పళ్ళకి థీమ్ వచ్చిందండి. బడ్జెట్ కూడా వెరీ రీజనబుల్ ఉంది. మీరు ఒకసారి స్టోర్కి రండి. స్టోర్ మనకి ఇంకా పైన కూడా ఉంది కదండి, 3 ఫ్లోర్స్ ఉంటుంది మనకి స్టోర్ కంప్లీట్గా.
3 ఫ్లోర్ ఉంది మనకి పైన.
చక్కగా మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం జస్ట్ శాంపిల్కి 1 or 2 pieces చూపిస్తున్నాం అంతే అండి వీడియోలో. మీరు స్టోర్కి వస్తే కలెక్షన్ అంతా దగ్గరుండి చూడొచ్చు. ఇదిగోండి,
కంప్లీట్లో ప్రైస్ నుంచి మనకి హెవీ వెడ్డింగ్ పర్పస్ కూడా మంచి బ్రైడల్ శారీస్ కూడా మన దగ్గర ఉంటాయి.
మామూలుగా ఏ ప్రైస్ స్టార్ట్ అవుతాయండి మన దగ్గర?
నార్మల్గా అంటే మీకు 500 550 నుంచి ఇట్లా స్టార్ట్ అయ్యి మనకి 10,000 to 15,000 20,000 వరకు శారీ కూడా ఉంటుంది మనకి ప్యూర్ కంచివి.
స్టార్ట్ అవుతాయి, దొరుకుతాయి. ఓకే
అండ్ ఇది చూడండి ఇంకొకటి చూసేసాం, కంప్లీట్ లైట్ వెయిట్ ఉప్పాడ స్టైల్లో మనకి ఇంకో కొత్త ఐటమ్ ఇది. చిన్న బార్డర్తో వస్తాయి కంప్లీట్ ఇవి.
ఓకే,
ప్లెయిన్ బార్డర్ చిన్న స్టైల్ కడ్డీ బార్డర్ టైప్లో వస్తాయి. అండ్ వీటిలో కూడా మనకి 4 to 5 designs అయితే వస్తాయి.
మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి ఇట్లా డిఫరెంట్గా. మీరు చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్స్ ఇట్లా వస్తాయి. లైట్ వెయిట్ ఉప్పాడ శారీస్ అండి, వెరీ లైట్ వెయిట్లో. బడ్జెట్ కూడా మనకి 2000 బిలోలోనే వస్తాయి కదండి, 2000 బిలో బడ్జెట్లోనే వస్తాయి.
ఇవన్నీ.
ఇదిగోండి ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి అసలు. ఇంకా వీటిలో కూడా మనం శాంపిల్కి 1 or 2 pieces అంతే చూపించేది. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మోడల్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. మీరు ఏది తీసుకున్నా దాంట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉంటాయి. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది. మనం వీడియోలో 550 నుంచి 2000 బిలో బడ్జెట్ కవర్ చేస్తున్నాం, కానీ స్టోర్లో ఇంకా చాలా స్టాక్ ఉంటుందండి. ఒకసారి స్టోర్ విజిట్కి రండి. చక్కగా మదీనాకు వచ్చినప్పుడు ఒకసారి ఇది కూడా విజిట్ చేస్తే మీకు ఐడియా ఉంటుంది ప్రైజెస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది అనేది. సో చూసారు కదా అండి, స్టోర్లో ఉన్న కలెక్షన్లో ఒక 1% షేర్ చేశాను. అమేజింగ్ కలెక్షన్ అయితే ఉంది. స్టోర్కి సంబంధించిన లొకేషన్, అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాయి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.